Hi friends, welcome to Thankyou siri channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే అదే నాకు యూట్యూబ్ శాలరీ వస్తుంది కదా, ఆ యూట్యూబ్ శాలరీ ఏం చేస్తున్నారు, వేస్ట్ చేయకండి. మీరు రెస్టారెంట్కి అది ఎక్కువ వెళ్తున్నారు కదా, సో మనీ అయితే వేస్ట్ చేయకండి. అక్కి ఉంది కదా, అక్కి కోసం ఏమన్నా బంగారం లాంటిది కొనండి అని చెప్పేసి ఒక కమెంట్ వచ్చిందనమాట. సో ఈ వీడియోలో ఏంటంటే నేను యూట్యూబ్ శాలరీని ఏం చేస్తున్నాను అనేది మీకు అయితే చెప్తానమాట. బయట ఎక్కువ వాయిస్ వినిపిస్తుంది కదా, అదేంటంటే రత్నం గారు వచ్చారనమాట. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా, ఎవ్రీ సాటర్డే అలాగే ట్యూస్డే రత్నం గారు వస్తారనమాట. ఫ్యాన్సీ ఐటమ్స్ అవి తీసుకొస్తారు. సో మా కాలనీ వాళ్ళందరూ తీసుకుంటారనమాట. ఆమె మా ఇంటి దగ్గరే ఓపెన్ చేస్తారు అవన్నీ. సో అందుకని చెప్పేసి అందరు ఇక్కడికి వస్తారు. అందుకని కొంచెం వాయిస్ అనేది ఎక్కువ వినిపిస్తుంది, ఏమనుకోకుండా కొంచెం అడ్జస్ట్ అయితే అవ్వండి. అసలు ఈరోజు వీడియో అయితే నేను ఆఫ్టర్నూనే పోస్ట్ చేద్దాం అనుకున్నాను అనమాట. అంటే 2:30-3 కల్లా పోస్ట్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఏంటంటే హాఫ్ డే మూలన, అంటే హాఫ్ డే అని అందరికీ తెలుసు కదా. సో ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ శారీస్ కోసం, అసలే ఫెస్టివల్ కదా, సో ఫెస్టివల్ కాబట్టి శారీస్ కోసం వచ్చారనమాట. సో వాళ్ళందరికీ శారీస్ చూపించి అవన్నీ మళ్ళీ జాగ్రత్తగా మళ్ళీ బాక్సులు అవి సర్దుకుని పెట్టుకునేసరికి ఇంతసేపు అయిందనమాట. అందుకే ఇంక ఈవినింగ్ అయిపోయింది ఇప్పుడు. అందుకని ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను అనమాట వీడియో. దీంట్లో నేను కొన్ని శారీస్ తీసుకున్నాను అనమాట. వీటిలో ఆ శారీస్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది చూసారా, ఇది బ్రాసో అనమాట. ఇది ఇంకా ఇది ఒకటే మిగిలిపోయింది సింగిల్ ఈ టైప్ కలర్స్లో, అందుకని చెప్పేసి ఇది నేను తీసుకున్నాను. ఇంకా ఇది ఒకటి కుట్టించాలి. తర్వాత ఇది వచ్చేసి వైట్ బ్లౌజ్ వస్తుంది, వైట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. తర్వాత శారీ అంతా కూడా బ్లాక్, ఇదంతా కలంకారీ డిజైన్ వస్తుంది. అలాగే ఇక్కడ కూడా కట్ వర్క్ వస్తుంది అనమాట చిన్నది. ఇది మోడల్ తీసుకున్నాను. తర్వాత ఇంకోటి ఏంటంటే బ్లౌజ్కి వర్క్ వచ్చింది. ఈ బ్లౌజ్ ఈ వర్క్, శారీ అంతా సిమెంట్ కలర్ అనమాట, ప్లెయిన్. ఈ శారీ ఒకటి తీసుకున్నాను. తర్వాత ఇది బ్రాసో, ఇది బ్రాసోలో మెత్తది అనమాట. బ్రాసోలో కొంచెం హార్డ్గా ఉంటుంది కదా, అది కాదు, ఇది చాలా మెత్తటి ఇది అనమాట. ఇది బాగుంటుంది. ఇది కలర్ కూడా చాలా రేర్ కలర్ కదా ఇది. సో ఇంకా ఇది ఒకటి మిగిలిపోయింది లాస్ట్లో, ఎందుకని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. ఒక్క నిమిషం, ఎవరో వచ్చారు చూద్దాం. ఆదర్శ్ వచ్చాడు. తర్వాత ఇది ఒకటి తీసుకున్నాను. ఇది కలర్ అసలు లేదనమాట నా దగ్గర. పింకుని తర్వాత కుంకుమ కలర్ అంటారు కదా, ఆ రెండు కలర్స్ కలిపి ఉన్నాయి. తర్వాత ఇంక ఇది ఒకటి తీసుకున్నాను. ఇది ఓల్డ్ మోడల్ అయినా సరే కలర్ నా దగ్గర లేదు, అందుకని చెప్పేసి ఇవి తీసుకున్నాను. అంటే ఇవన్నీ ఇంకా మోడల్కి ఇవి మిగిలిపోయాయి అనమాట ఇంకా, అందుకని చెప్పేసి ఇంక నేను తీసేసుకున్నాను. బాగున్నాయి కదా ఇవైతే. ఫాల్స్ అది వేయించి అక్కకైతే ఇవ్వాలి. ఇవన్నమాట నేను తీసుకున్నవి.
ఇంకా వీటన్నిటిలో లాస్ట్ ఒక్కొక్క పీస్ మిగిలిపోతాయి కదా, అవి కూడా నేను తీసుకుంటాను. తీసుకుని నేనైతే కుట్టించుకుంటాను అనమాట. ఇంకా స్పెషల్గా వేరేగా ఇంకేమీ కొన్ను శారీస్ అయితే. ఇంకా యూట్యూబ్ శాలరీ విషయానికి వస్తే కనుక, యూట్యూబ్ శాలరీ మీకు చెప్పాను కదా 32,000 వచ్చిందని. ఆ 32,000 నేను ఏం చేశానంటే, నేను అసలు ఒక్క రూపాయి కూడా తీయలేదనమాట. తీయకుండా ఏం చేశానంటే, నాకు పోస్ట్ ఆఫీస్లో ఒక అకౌంట్ ఓపెన్ చేశాను ఎప్పుడో, ఆ అకౌంట్లో వేసేస్తున్నాను అనమాట. అలాగా ఎందుకనంటే ఇప్పుడు ఆ 32,000 పట్టుకుని వెళ్ళి ఏదైనా గోల్డ్ ఒక వస్తువు కొన్నాను అనుకోండి, ఏమవుతుంది, తరుగు మజూరీలు ఇవన్నీ తీసుకుంటారు. తీసుకుని ఏంటంటే నేను పట్టుకెళ్ళిన 32,000కి అమౌంట్కి నాకు గోల్డ్ అయితే రాదు కదా. అందుకని నేను ఏం చేస్తున్నానంటే, ఇప్పుడు ఒకేసారి కూడా మన దగ్గర లక్ష అని, 1,50,000 అని, 2 లక్షలని అలా కూడా మనీ అయితే ఉండదు. అందుకని నేను ఏం చేస్తున్నానంటే, నా దగ్గర ఎంత అయితే ఉంటుందో అంత డబ్బులు పట్టుకెళ్ళి గోల్డ్ తీసుకొస్తున్నాను అనమాట. అలా ఎలా అంటే వస్తువు రూపంలో కాకుండా ఒక ఇప్పుడు 1 గ్రామ్ గోల్డ్, లేకపోతే 2 గ్రామ్స్, లేకపోతే 3 గ్రామ్స్ అలా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఒక 10,000 ఉందనుకోండి, దానికి ఎంత వస్తుంది, ఒక 1 గ్రాము, ఇంకొక 2,000 యాడ్ చేసుకుని 12,000కి 2 గ్రామ్స్ అయినా వస్తాయి కదా. సో ఇలా 2 గ్రామ్స్ ఈ వస్తువు రూపంలో కాకుండా మామూలుగా అయితే తెచ్చుకుని పెట్టుకుంటాను అనమాట. మళ్ళీ నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మళ్ళీ ఇంకో 2 గ్రామ్స్ తెచ్చుకుంటాను. అలాగా కొంచెం కొద్ది కొద్ది కొద్దిగా తెచ్చుకుని పెట్టుకున్నాను అనుకో, అప్పుడు నాకు దగ్గర గోల్డ్ ఒక 2 తులాలు 3 తులాలు అయ్యాయి అనుకోండి, అప్పుడు పట్టుకెళ్ళి ఆ గోల్డ్ అంతా కూడా ఒకే ఒక పెద్ద ఐటెం చేసుకోవచ్చు, చేయించుకోవచ్చు కదా. అలా అయితే బాగుంటుంది కదా. ప్లస్ ఏంటంటే ఇప్పుడు చిన్న చిన్న వస్తువులతో మనం పట్టుకుని వెళ్ళి చిన్న వస్తువు అనేది చేయించుకున్నాం అనుకోండి, తరుగు మజూరీలు అయిపోతాయి. సో దాంట్లో డబ్బులు పోతాయి కదా అని చెప్పేసి ఇలా అయితే ఆలోచించాను అనమాట. ఆలోచించి ఏం చేశానంటే ఆ అమౌంట్ అయితే అలా ఉంచి జనవరి ఎండింగ్లో నాకు కొంచెం మనీ వచ్చే ఉన్నాయన్నమాట. సో అవి ఇవి కలుపుకొని ఏం చేస్తానంటే వస్తువు కాదు గోల్డ్ అయితే కొంటాను అనమాట. కొనేసి అలా పక్కన పెడతాను. తర్వాత మళ్ళీ ఇంకా నా దగ్గర ఉన్నప్పుడు ఇంకా మళ్ళీ గోల్డ్ కొనడం అలా అలాగా తెచ్చుకుని అలా అయితే నేను పెట్టుకుని తర్వాత పెద్ద వస్తువులు అయితే చేద్దాం అనుకుంటున్నాను. అది గుడ్ ఐడియా కదా, డబ్బులు అనవసరంగా పోవు కదా అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఐడియా బాగుంది కదా ఫ్రెండ్స్. మీకు కూడా అంటే చాలామంది సేవింగ్ చేసుకోవాలనుకుంటారు, కానీ ఆ సేవింగ్ ఎలా చేయాలనేది అర్థం కాదు కదా మీకు. అందుకని ఏం చేస్తారంటే మీ దగ్గర ఇప్పుడు 10,000 ఉందనుకోండి, ఆ 10,000 పట్టుకెళ్ళి గోల్డ్ ఎంతైతే వస్తుందో అంతా తెచ్చుకుని స్టోర్ చేసుకోండి. అలాగా మన దగ్గర ఎంత ఉన్నప్పుడు అంతా తెచ్చుకున్నాం అనుకోండి, లాస్ట్లో చూస్తే అది మన దగ్గర ఎక్కువ ఉంటుంది కాబట్టి అప్పుడు అది తీసుకెళ్ళి పెద్ద వస్తువు అయితే చేయించుకోవడానికి ఉంటుంది అనమాట. అలా అయితే బెటర్ కదా అనిపించింది, అందుకని అలా చేద్దామని చెప్పేసి అది 32,000 అయితే అలా ఉంచేసాను. ఒకేసారి వెళ్ళి గోల్డ్ తెచ్చుకుని అలాగా చేద్దామని అయితే ఐడియా ఉందన్నమాట. ఇలా కాకుండా ఇంకా బెటర్ ఐడియా కనుక ఎవరి దగ్గర ఉంటే నాకు కమెంట్లో అయితే షేర్ చేయండి, వీలైతే అలా చేస్తాను అనమాట, బెటర్గా ఉంటేనే. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మనకి ఇలా గోల్డ్ అది కొనుక్కున్నాము, బాగానే ఉంది. మనకి ఇప్పుడు ఇప్పుడు కొందాం అనుకుందాం, ఈ రోజు కొనుక్కున్నాం అనుకోండి, 5,000 ఉందనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అప్పుడు మన ఫ్యూచర్లో ఒక 7,000 అయింది అనుకోండి, అప్పుడు మనకి 7,000 అయినా వస్తుంది కదా, 7,000 వస్తుంది, 2,000 ఎక్కువే వస్తుంది కదా, అది కూడా బెటర్ అనిపించింది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎవరికైనా అప్పులు ఇచ్చామనుకోండి, ఇలా వాళ్ళు వడ్డీలా మనం వడ్డీలు వస్తుంది కదా అని చెప్పేసి వడ్డీ వస్తుంది కదా అని ఇచ్చామనుకోండి, వాళ్ళు ఇవ్వకపోతే మనకి ఇబ్బంది కదా. అందుకే దానికన్నా ఏంటంటే ఇది బెటర్ ఆప్షన్ అనిపించింది అనమాట. ఎప్పుడైనా మనకు మనీ కావాలన్నా కూడా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెయ్యక్కర్లేదు, మనం చక్కగా వెళ్ళి ఆ గోల్డ్ షాప్లో కానీ లేదంటే బ్యాంక్లో కానీ పెట్టుకుంటే మనకు మనీ వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే మనం ఇలాగ విడివిడిగా కొన్న 1 గ్రామ్ లేకపోతే 2 గ్రామ్స్ గోల్డ్కి బ్యాంక్లో అయితే తీసుకోరనమాట. బ్యాంక్లో ఓన్లీ వస్తువుల రూపంలో ఉన్న గోల్డ్ మాత్రమే తీసుకుంటారు. ఇలా విడివిడిగా ముక్కలు కానీ లేకపోతే 1 గ్రాము విడివిడిగా తీసుకెళ్తే వాళ్ళు ఇవ్వరనమాట. మరి అది ఎలాగండి అంటే దానికి కూడా ఒక ఐడియా ఉందనమాట. అదేంటంటే మనం ఎలా తీసుకున్న గోల్డ్ ఏదైతే ఉందో అలా స్టోర్ చేసుకున్న తర్వాత ఒక 2 తులాలు 3 తులాలు అయ్యింది అనుకుందాం. అప్పుడు అది మనకి అర్జెంటుగా డబ్బులు కావాలి. అప్పుడు మనం బ్యాంక్లో వెళ్ళి ఇది ఇస్తారంటే తీసుకోరు. అప్పుడు మనం ఏం చేయాలంటే వీళ్ళు గోల్డ్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అది ఒక కడియం లాగానో లేకపోతే ఏదైనా ఒక రింగ్ లాగానో చేంజ్ చేసేయాలన్నమాట. చేంజ్ చేసామనుకోండి అప్పుడు అక్కడ తరుగు మజూరీలు ఏమి ఉండవు, ఎందుకంటే అక్కడ ఓన్లీ ఒక రింగే కదా, ఏదో జస్ట్ ఒక రింగ్ అనమాట ఫార్మాలిటీగా. ఎందుకంటే అది ఒక రింగ్ అన్నట్టు ఉంటుంది తప్ప అది గోల్డ్ ముద్ద లేకపోతే బిస్కెట్ అలా ఉండదు కదా. సో అలాగే ఒక చిన్న వస్తువులాగా చేయించుకుని అప్పుడు అది పట్టుకెళ్ళి బ్యాంక్లో పెట్టుకుంటే మనకైతే డబ్బులు అయితే ఇస్తారనమాట. అది ఒకటి ఉంది ఆప్షన్, బెటర్ ఆప్షన్ అనమాట. అలా అయితే అనుకున్నాను అనమాట. బాగుంది కదా, అలా చేద్దామనేది చేశాను. ఎందుకంటే ఆడపిల్లలకి మళ్ళీ వాళ్ళు ఇప్పుడు పెద్ద అయ్యేసరికి ఖర్చులు పెరుగుతూనే ఉంటాయి, వాళ్ళు స్పెషల్గా అయితే ఏమీ దాయలేము, ఏమీ చేయలేము కదా. అందుకని చెప్పేసి వాళ్ళు చిన్నప్పుడుగా ఉండగానే అన్న చేయాలి, అందుకని చెప్పేసి నేను అలా అయితే చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదండి. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే అలానే ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది. Okay friends, bye bye, thank you for watching.